Hi everyone, welcome to news latest updates. April 1 నుంచి ఎలక్ట్రిక్ స్కూటర్ల ధరలు 10% వరకు పెరగనున్నట్లు క్రెడిట్ రేటింగ్ ఏజెన్సీ ICRA తెలిపింది. ఎలక్ట్రిక్ మొబిలిటీ ప్రమోషన్ స్కీమ్ 2024లో కేంద్ర మార్పులు చేయడం, ఇక ఫేమ్ 2 స్కీమ్ గడువు ఈ నెలాఖరుతో ముగియనుండడమే ఇందుకు కారణమని పేర్కొంది. ఈ స్కీమ్ కింద బైక్లపై 5,000 నుంచి 10,000 వరకు సబ్సిడీ అయితే లభిస్తుంది. ఇప్పుడు దీని గడువు ముగియనున్న నేపథ్యంలో బైక్ తయారీ సంస్థలు ధరలు పెంచనున్నట్లు తెలుస్తుంది ఫ్రెండ్స్. కాబట్టి ఏవైతే ఎలక్ట్రిక్ స్కూటర్లు ఉన్నాయో వీటికి సంబంధించి ఏప్రిల్ 1 నుంచి అయితే 10% వరకు రేట్లు అనేవి పెరగనున్నట్లుగా మనకి ఆ సంస్థ అయితే తెలియచేసింది. కాబట్టి ఎవరైతే ఎలక్ట్రిక్ స్కూటర్లు కొనాలనుకుంటున్న వారు ఉన్నారో వారైతే ఏప్రిల్లోగా అయితే కొనుక్కుంటే మంచిదన్నట్లుగా ఒక ఇలాంటి మెయిన్ ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం అనేది జరిగింది. మరిన్ని ఇలాంటి మెయిన్ ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్స్ మీ మొబైల్లో నోటిఫికేషన్గా పొందాలంటే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా వాచ్ చేస్తూ ఉండండి. అలాగే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ ద్వారా ఈ ఇన్ఫర్మేషన్ అనేది మరింత మందికి చేరువయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి తప్పకుండా లైక్ చేయండి friends. Okay, thank you for watching.